రైతు మిత్రులందరికీ నమస్తే. ఈ వెరైటీ అండి KNM 12368 అండి. ఇది వానాకాలం అయితే 125 నుంచి 130, వేసవకాలం రబీ అంటే కనుక 140 రోజులండి. ఇది చాలా బాగుంది, ఎత్తు తక్కువ, కంకి నెయ్యి సన్నగింజ. మన రైతులందరూ కూడా వేసుకోవచ్చండి. ఇది 45 నుంచి 50 బస్తాలు అయ్యేలా ఉంది. ఇంకా ఎక్కువే అవ్వచ్చండి, మన చేతను బట్టి, ఏ వాతావరణం బట్టి, ఏరియాని బట్టి. చాలా బాగుంది, నైస్ అండి బాగా. KNM 12368 అండి. ఇది ఎత్తు తక్కువ బాగా, దుబ్బు శాత బాగుంది, కంకి చిన్నది, అది కంకి ముద్ద కంకి. 380 గింజల నుంచి 450 గింజల దాకా ఉన్నాయండి. నైస్ సన్న రకం, బియ్యం క్వాలిటీ అన్నీ కూడా బాగుండే కనపడుతుంది. చూస్తానండి అది కూడా. మన రైతులందరూ కూడా వానాకాలం రబీ ఇది రెండు సీజన్లు వేసుకోవచ్చండి. నీళ్ళు అనుకూలం ఉంటే వేసవకాలం కూడా వేసుకోవచ్చు. వానాకాలం 120 నుంచి 130. మాది రాయచూరు డిస్టిక్, సింధనూరు తాలూకా, శ్రీనివాస్ క్యాంప్, కర్ణాటక అండి. మాది. నా పేరు నెక్కంటి త్రినాథ్. నా ఫోన్ నెంబరు 8861885115. మీరు ఎవరికైనా సీడ్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. నేను ట్రాన్స్పోర్ట్లకి వేస్తుంటాను అన్ని చోట్లకి. దగ్గరలో ఉన్న రైతులు వచ్చి పట్టుకెళ్తూ ఉంటారండి. నమస్తే.